ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా విషయానికి వస్తే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలో ఈ యొక్క వృషభరాశి వారికి అతి పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. అనుగ్రహంతో ఈ వృషభరాశి వారి యొక్క జీవితంలో వారు చేసేటటువంటి అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు అతి త్వరలోనే వీరి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడే మేము చెప్పేది ఏంటో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఇక ముందుగా వృషభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షణలవుతారు. వీరు ఒక స్వతంత్రమైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, ప్రజలతో ఆకర్షింపబడేలా చేస్తూ ఉంటారు. అలాగే నలుగురితో కూడా కలిసిపోయేటటువంటి స్వభావం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. పది మందితో కలిసి కలివిడిగా తిరుగుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి గురించి మంచి చెడులు తెలుసుకొని అప్పుడు మాత్రమే వాటిని అమలు చేస్తారు. కాబట్టి వీరు ఒకటికి పదిసార్లు ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక మీ జీవితంలో మీకు ఎంతో మంచి మనసుతో, అంటే మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమంది శత్రువులుగా భావించినా కూడా కొంతమంది వ్యక్తులు ఉండాలని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలైనటువంటి మీకు సమస్యలను తలపెట్టాలి అనేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. మీ జీవితంలో వారి పట్ల మానసికంగా కృంగిపోయినటువంటి అటువంటి బాధలను అయితే మీరు ఎదుర్కొంటారు. కానీ సాక్ష్యం లేకపోవడం మీరు ఎన్నోసార్లు క్షమించి వదిలేస్తూ ఉంటారు. నలుగురికి చెప్పుకోలేక మనసును ఎంతగానో బాధను అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మీ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, ఇలా లేకపోతే మీ తోటి ఉద్యోగులు కావచ్చు, మీరు పనిచేసేటటువంటి ఏదైనా సరే ఎవరైనా అక్కడ పరిచయమైనటువంటి వ్యక్తులు ఉన్నారంటే మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను వారు సృష్టిస్తారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించి వదిలేస్తారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారికి గుణపాఠం నేర్పించే పరిస్థితి అయితే ఆ భగవంతుడి ద్వారా మీకు కనిపించబోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ జీవితంలో సకల శుభాలను ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని అవహేళన చేసి మీరు మానసికంగా కృంగిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తులు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా క్షమించలేకపోవచ్చు. దానికి క్షమించి క్షమించదలుచుకోలేదనే చెప్పుకోవాలి. వారికి అనేక రకాలైనటువంటి పరీక్షలు పెట్టినా వారి జీవితంలో వారు ఏదైనా తప్పు చేశారంటే ఏ విధంగా ప్రవర్తించారో దానికి పశ్చాత్తాపం మాత్రం ఖచ్చితంగా పొందుతుంటారు. అటువంటి కీలకమైనటువంటి పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు.
వాళ్ళు ఆర్థికంగా మీకన్నా ఉన్న స్థాయిలో ఉండి ఒకవేళ మిమ్మల్ని మీ యొక్క పరిస్థితుల్ని అవహేళన చేస్తే కనుక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చేటటువంటి నష్టం ఏ విధంగా ఉంటుందంటే, మీ జీవితంలో వారు చేసిన తప్పులు అన్నీ కూడా వారే గ్రహించి వారే మీకు క్షమాపణ చెప్పేటటువంటి పరిస్థితులు కూడా వారికి ఎదురవుతాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతం అనేది జరగబోతుంది. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులైనా సరే చాలా వరకు కూడా మీరు మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను చూస్తూ ఉంటుంటారు. దానికి కారణం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు, అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా మీతో ఊరికే గొడవలు పడేటటువంటి వ్యక్తులు కూడా ఉండే ఉంటారు కదా. వారితో కయ్యానికి కాలు దువ్వమంటారు. ఇక మీరు ఎంత ప్రశాంతంగా ఉందామని ప్రయత్నాలు చేస్తున్నా కానీ వారి వల్ల ఏదో ఒక సమస్య అనేది క్రియేట్ అవుతూ వస్తుంది. ఇలా అనవసరంగా మిమ్మల్ని మాట వినకుండా మీకు ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేస్తూ ఉంటారు. వారి వల్ల చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉండే చూసే ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క వృషభరాశి వారు మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల మీ యొక్క జీవితానికి ఒక మీ యొక్క మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, మీరు చేసేటువంటి పూజలు దాన ధర్మాలు ఫలితం కావచ్చు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద అద్భుతమైనటువంటి ఒక రోజును మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ దగ్గరకు వచ్చి బాధించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు మళ్ళీ మిమ్మల్ని అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అటువంటి ఒక అద్భుతం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేరు. అంటే అంత పొగరు ఉన్నటువంటి మనుషులు మీ దగ్గరికి వస్తారని, మీకు క్షమాపణలు చెబుతారని మీరు కలలో కూడా ఊహించి ఉండే ఉండరు కదా. అటువంటి అద్భుతమైనటువంటి పరిస్థితులను అయితే మీరు ఈ చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ యొక్క వృషభరాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అతి త్వరలోనే మీరు పొందుతారని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీ జీవితంలో ముందు మునుపెన్నడూ కూడా లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇక వ్యాపార విషయంలో కావచ్చు, అలాగే చాలా రకాలమైనటువంటి ఫలితాలు కూడా మీరు చూస్తున్నారు, చూడబోతున్నారు. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు అయితే అనుభవిస్తున్నారో వాటన్నిటినీ కూడా ఇక నుండి మీకు విముక్తి లభించబోతున్నది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు చేసినట్లయితే కనుక ఆదాయ మార్గాన్ని అన్వేషించేటటువంటి క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్ట్ అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. మీ జీవితం మంచి మలుపు తిరగడానికి ఈ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి మీరు మంచి నిర్ణయాలను తీసుకోవడానికి వారి యొక్క మద్దతు అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఇది వరకు మీ యొక్క కుటుంబ సమస్యలు మద్దతు లేక, సన్నిహితులు స్నేహితులు యొక్క సపోర్ట్ లేక మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగానే నెట్టుకు రావాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక నుండి మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అది కూడా సన్నిహితుల నుంచి, స్నేహితుల నుండి, మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్ అనుకున్నటువంటి విజయాలను మీరు సాధించగలిగేలా చేస్తుంది. అలాగే మీరు ఏం సాధించాలనుకుంటున్నారో అటువంటి అన్నీ కూడా సాధించడంలో వారి యొక్క ప్రోత్సాహం కూడా మీకు మెట్టుగా ఒక ఉంటుందనేసి చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహా అద్భుతమైతే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు అనమాట. ఆర్థిక పురోగతి మాత్రమే కాదండి, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరు అనేక రకాలమైనటువంటి బలాలు బలహీనతలు అనేవి ఉంటాయి. కొంతమందికి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఎటువంటి బాధ ఉండదు. కానీ ఏదో ఒక దానికి సంబంధించి ఉంటుంది కదా, కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అవకాశాలు రావాలని వారు ప్రూవ్ చేసుకోవాలని ఇలా కూడా కొంతమంది అయితే చాలా రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చు చేసినా కానీ వారికి ఫలితం అనేది ఉండదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఒక అద్భుతమైనటువంటి రోజుగా జరగబోతుందండి. ఖచ్చితంగా ఈ యొక్క వృషభరాశికి చెందిన వారు కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారు అందరూ కూడా మంచి అవకాశాలను పొందుకునేటటువంటి సూచనలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అతి త్వరలోనే మీ జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా చాలా రకాల ప్రయత్నాలు చేసి ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క ప్రయత్నాలు ఫలించక మీరు నిరాశతో ఉన్నట్లయితే కనుక మీ ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశాలు కూడా మీ జాతక ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఆర్థిక పరమైనటువంటి పురోగతి మాత్రమే కాకుండా మీ జీవితంలో ప్రతి అంశంలో కూడా మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు. ముఖ్యంగా మీరు చూసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించండి. ఇంకా వీలైతే ఇంకా ఇతరులకు సహాయం చేయండి, ప్రయత్నం చేయండి, దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినటువంటి మంచి ఫలితం అయితే మనకు దక్కుతుందండి. గోమాతను ఆరాధించడం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా తోడుగా ఉండి మీకు విజయాల్ని, ఎన్నో ఫలితాలను అందిస్తుంది. అలాగే మీకు ఉన్నంతలోనే అనాథ పిల్లలకు సహాయం చేసి మీకు ఉన్న ప్రయత్నాలు అయితే చేయండి. మీ శక్తి మేరకు కొంతమందికైనా అవసరాలు ఉన్నవారికి ఈ విధంగా ఆహార రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, వస్త్ర ఇలా ఏ రూపంలో అయినా కానీ మీరు చేసేటటువంటి సహాయం మీ జీవితంలో మీకు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను తీసుకొని వస్తుంది. పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన, లక్ష్మీ సహస్రనామ పారాయణం, విష్ణు ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.